ఫీల్ అవ్వాలి. అలాంటి వ్యక్తులు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే
భారత యావత్ జాతి కూడా.
రాజేష్ గారు, నర్సీపట్నం మున్సిపల్ కౌన్సిలర్, 25వ వార్డు మెంబర్, వారిని కూడా కండువాతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా శ్రీ పాకలపాటి రఘు అద్భుత ఘటనగా చిరస్థాయిగా నిలిచిపోతుందని భావిస్తూ అతిథులకు స్వాగతం. శ్రీ చింతకాయల విజయ్ గారు, తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారి స్వాగతం. వారిని కండువాతో సత్కరించవలసిందిగా శ్రీమతి చింతకాయల పద్మావతి గారు, నర్సీపట్నం మున్సిపల్ కౌన్సిలర్, 20వ వార్డు మెంబర్, వారిని కూడా సత్కరించవలసిందిగా. నాగేంద్రరాజు గారు వారిని తోడుకొని బంగారాజు గారు, నాగేంద్రరాజు గారు వారిని తోడుకొని వెళ్ళాల్సింది కోరుచున్నాం. అదేవిధంగా శ్రీ చింతకాయల విజయ్ గారిని, రాజేష్ గారిని కూడా పూలమాల ప్రారంభోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అందరూ చప్పట్లతో వారిని అభినందించవలసిందిగా కోరుతున్నాం అతిథులను. ఇప్పుడు పద్మావతి గారికి ఒక చిన్న మెమెంటో అందజేయడం జరుగుతుంది. మహిళల
వీరుడు అల్లూరి సీతారామరాజు గారు నడయాడిన భూమి మీద పుట్టడం అనేది ఇంకా అదృష్టంగా భావించాలని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఈ నర్సీపట్నం నియోజకవర్గం అంటే అల్లూరి సీతారామరాజు అంటేనే గుర్తుపడతారు. ఎందుకంటే మన్యం వీరుడని మనం అందరం అంటాం, రంప రెబెలియన్ అని చెప్పి చాలా మంది ఇంగ్లీష్ బుక్స్ లో రాస్తారు. కానీ ఆయన పోరాడింది సుమారుగా సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు. ఆ 2 సంవత్సరాల్లోనే ఈ దేశ స్వతంత్రం కోసం పోరాడి ఆయన మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్లి కాషాయ వస్త్రాలు కట్టుకొని ఆ రోజుల్లో ఈ ఏజెన్సీ ముఖద్వారైన నర్సీపట్నాన్ని ముందుకు నడిపించిన ఏకైక వీరుడు అల్లూరి సీతారామరాజు గారు. అలాంటి అల్లూరి సీతారామరాజు గారి గడ్డ మీద మనందరం కూడా పుట్టినందుకు ఎంతో సంతోషించాలి. ఆయన సమాధి ఉంది కేడీపేటలోని, అక్కడికి వెళ్ళి ప్రతిసారి కూడా ఆయన జయంతప్పుడు కానీ వర్ధంతప్పుడు కానీ అందరం కూడా వెళ్ళి నివాళులు అర్పిస్తాం. డాక్టర్ సుధాకర్ గారి పేరు మీద లైబ్రరీ పెట్టాలని చెప్పి నా ఆలోచన అని చెప్పి ఈ సందర్భంగా సవనీయంగా మనం చేసుకున్నాను. ఎందుకు డాక్టర్ సుధాకర్ గారి పేరు ఎత్తానంటే ఆయన ఇదే గడ్డ మీద ఎంతో సేవ చేశాడు. ఎంతో మందికి ఎనస్థీషియన్ గా మత్తు ఇంజెక్షన్ చాలా చిన్న విషయం కాదు. మనం అనుకుంటాం డెలివరీకి వెళ్ళిన ఆవులకి ఏదో చిన్న మత్తు ఇంజెక్షన్ ఇచ్చేస్తే సరిపోతుంది అనుకుంటాం. సరైన మోతాదులో ఇవ్వకపోతే చనిపోతారు. అలాంటిది రోజు వందలాది మందికి మత్తు ఇంజెక్షన్లు ఇచ్చి కోవిడ్ టైంలో కూడా ఆయన కారు ఎవరో కోవిడ్తో చనిపోతుంటే ఆయన కారులోకి ఎక్కించుకొని ఆయన పాపం ఎలాగ ఏమైందో మీ అందరికీ తెలుసు. ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకోలేదు. కానీ మన గడ్డకి సేవ చేశారు కాబట్టి అలాంటి వ్యక్తి పేరు మీద ఒక లైబ్రరీ పెట్టి ఆ లైబ్రరీలోని ఈ బుక్స్ అన్ని ఉండాలని చెప్పి నా కోరిక. మొన్నే డ్రైనేజ్ వ్యవస్థలతో మాట్లాడుతుంటే ప్లాస్టిక్ మొత్తం కొట్టుకుని వచ్చి ఒక దగ్గర బ్లాక్ అయిపోతున్నాయి, వర్షం నీరంతా ఉండిపోతుంది. కాబట్టి మనం ప్లాస్టిక్ కొంచెం తగ్గించాలి, పొల్యూషన్ తగ్గించుకోవాలి. రేపు రానున్న రోజుల్లో నర్సీపట్నంలో మహోత్తరమైన కార్యక్రమం మొదలవబోతుంది. అది మన ట్యాంక్ బండ్ నిర్మాణం మొదలవబోతుంది. ట్యాంక్ బండ్ అనేది కని విని ఎరగని విధంగా, ఎక్కడా చూడలేని విధంగా ప్రతి ఒక్క టూరిస్ట్ కూడా లంసింగ్ వచ్చినప్పుడు నర్సీపట్నం ట్యాంక్ బండ్ మీదే కూర్చొని ఆ విగ్రహాలన్నీ కూడా చూసే విధంగా, అలాగే ఆ చెరువు మధ్యలో కూడా ఎంతో భారీ ఎత్తున ఒక విగ్రహం పెట్టే విధంగా ఈ రోజు నర్సీపట్నంలో కార్యక్రమం చేయబోతున్నాం. అందుకని నేను ఈ మాట చెప్పదలుచుకున్నాను, ఎక్కడా కూడా ప్లాస్టిక్ పడేయొద్దు.
ఘనంగా జరగడానికి పునాది వేసింది మాన్యశ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు. ఎందుకంటే 7 సంవత్సరాల క్రితం ఒకరోజు మేమిద్దరం వస్తుండగా బంగారుబాబు ఇక్కడ మనం ఒక విగ్రహాన్ని అలాగే నిలువెత్తు జాతీయ జెండాని చెయ్యాలన్నది ఆయన సంకల్పం, ఆయన కోరిక. 7 సంవత్సరాల క్రితం అనుకున్నటువంటి ఈ కార్యక్రమం మళ్ళా ఆయన చేతుల మీదుగా విగ్రహావిష్కరణ జరగడం, అలాగే వారి తనయుల చేతి మీదుగా జెండా విగ్రహావిష్కరణ జరగడం నిజంగా భగవంతుడు చేసినటువంటి స్క్రిప్ట్. ఎందుకంటే ఎంతో మందిని మేము అడగడం జరిగింది, కానీ ఎన్నో విధాలుగా ఎందుకో కారణాలు తెలియదు. ఆ కార్యక్రమం వీరి చేతుల మీదుగా జరగాలని బహుశా రాసుందేమో. అందుకే ఈ 2 కార్యక్రమాలు విజయవంతంగా జరగడానికి ముఖ్య కారకులు శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి క్షత్రియ పరిషత్ తరపున అలాగే నర్సీపట్నం ప్రజల తరపున పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆయన ఒకే ఒక్క మాట అన్నారు, మనకి జాతీయతత్వం సంవత్సరంలో ఒక రోజు కాదు, ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి వ్యక్తిలోనూ జాతీయతత్వం రావాలి అని కోరుకున్నారు. నర్సీపట్నం ఎంటర్ అయిన ప్రతి వ్యక్తి జెండా చూడగానే అనుకోకుండానే మనలో ఒక జాతీయతత్వం పెంపొందించుతుంది. దీనికి ముఖ్యమైన కారణం అయ్యన్న పాత్రుడు గారు. వారికి, వారి కుటుంబానికి మేమందరం కూడా ఎప్పటికీ రుణపడి ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారు పెద్దలందరికీ నమస్కరించుకుంటూ జై హింద్.